RV న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మాగుంట కోడలు చందన రెడ్డి హారతులతో ఘన స్వాగతం పలికిన స్థానికులు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఇంటింటా మన కందుల ఎన్నికల ప్రచారం 18వ వార్డులో కందుల కుటుంబం ఆధ్వర్యంలో నిర్వహించారు. సూపర్ సిక్స్పై ప్రజలకు అవగాహన కల్పిస్తూ రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కందుల నారాయణ రెడ్డికి, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డికి ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 18వ బ్లాక్లో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ డోర్ టు డోర్ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి కార్యకర్తలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఎక్కడ పట్టినా, ఏ వార్డులోకి వెళ్ళినా, ఏ మూలకి వెళ్ళినా కూడా స్వచ్ఛందంగా వందలాది మంది తరలి వస్తూ ఉన్నారు. అదిగాక మహిళలు కూడా వారికై వారు స్వచ్ఛందంగా ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో వాళ్ళే పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇదే ఈ పరిపాలన మీద వ్యతిరేకత అర్థమైపోతూ ఉంది. రాబోయే రోజుల్లో రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కందుల నారాయణ రెడ్డి గారు, అలాగే ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వారి ఇరువురిని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. అలాగే మా ఆయన చంద్రబాబు నాయుడు గారు మన మార్కాపూర్కి ఇచ్చిన వరాలని నిర్విఘ్నంగా తీర్చాలంటే ఇక్కడ నారాయణ రెడ్డి గారి గెలుపు, ఈ పశ్చిమ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరి గెలుపుకు యావన్ మంది విశేషంగా కృషి చేసి గెలిపించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. అలాగే మన మార్కాపూర్ జిల్లా కేంద్రంగా జిల్లా ఏర్పడాలన్నా, మన వెలుగొండ ప్రాజెక్టు సత్వరం పూర్తి కావాలన్నా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి యావన్ మంది మార్కాపూర్ డివిజన్ ప్రజలందరూ తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం.